హాయ్ అండి, welcome to live. లైవ్కి వచ్చేసేయండి అందరూ. Durga Leeladhar YouTube channel, welcome to live అండి. లైవ్కి వచ్చేసేయండి. మిద్దిల్లు హౌస్ వీడియో పెట్టాను ఒకటి, చూస్తున్నారో లేదో, చూసిన వాళ్ళు కామెంట్ చేయండి చూస్తున్నట్టు. విలేజ్లో హౌస్ మాట, అది హోమ్ టూరు చేశాను. ప్లీజ్ welcome to live. అందరూ లైవ్కి వచ్చేసేయండి. Durga Leeladhar YouTube channel. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా ఫాలో చేయండి. వాల్యూమ్ తగ్గినా. Welcome to live అండి. లైవ్కి వచ్చేసేయండి అందరూ. తొందరగా వచ్చేయాలి. ఇది లైవ్ స్టార్ట్ చేయగానే అందరికీ మెసేజ్ వెళ్తుంది కదా. Please welcome to live live live. ఉన్నట్టుండి వాతావరణం మబ్బులేస్తున్నట్టు అనిపిస్తుంది అన్నమాట. బయట వర్షాలు పడుతున్నాయి కదా అప్పుడప్పుడు, మధ్య మధ్యన గాలి ఎక్కువగా వచ్చి వర్షాలు చినుకులు అవి పడుతున్నాయి. కొన్ని చోట్ల చాలా గట్టిగా పడుతున్నాయంట. మాకు అంత గట్టి వర్షం అయితే ఇప్పుడు దాకా పడలేదు. ఒక్కొక్కసారి వర్షం వస్తుంది, మబ్బులు వేస్తున్నాయి, మేఘాలు ఎక్కుతున్నాయి అన్నీ కూడా. ప్లీజ్ welcome to live అండి. లైవ్కి వచ్చేసేయండి అందరూ. ఇంట్లో కొంచెం చల్లగానే అనిపిస్తుంది కానీ బయటికి వెళ్తే చాలా వేడిగా ఉంటుంది వాతావరణం. ఎండల మటుకు చాలా గట్టిగా ఉంటున్నాయి. మధ్యాహ్నం టైంలో బయటికి వెళ్తే మామూలుగా ఉంటలే. ఇంకా రేపు మే నెల వచ్చినప్పటికి ఎలాగుంటాయో తెలియదు కానీ మార్చి నెల నుంచి ఎండలు అయితే మామూలుగా లేవండి. బాగా వేడి, విపరీతం వెళ్తే వేడి మండిపోతుంది చర్మం అన్నమాట. అంత గట్టిగా తిక్కెండలు కాసేస్తున్నాయి, కాస్తున్నాయి. అలాగే మధ్య మధ్యన వర్షాలు, గాలి, విపరీతమైన గాలి వేస్తుంది. Welcome to live అండి. లైవ్కి వచ్చేసేయండి. Durga Leeladhar YouTube channel please subscribe చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే, పాత వాళ్ళు అయితే ప్లీజ్ నా వీడియోస్ చూసి కామెంట్ చేయండి. దుర్గా లీలాధర్ యూట్యూబ్ ఛానల్ అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా ఫాలో చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైవ్లో ఉన్న స్లోగా వాల్యూమ్ తగ్గి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ పడుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి దుర్గా లీలాధర్ యూట్యూబ్ ఛానల్. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా ఫాలో చేయండి. నేను నా మిద్దిల్లు హోమ్ టూర్ చేశాను, వీడియో అప్లోడ్ చేశాను. ప్లీజ్ ఆ వీడియో చూడండి. ఎలాగుందో నాకు కామెంట్ రూపంలో చెప్పాలి. చాలా రేర్ మాట, ఈ మధ్యన అలాంటి ఇల్లులు ఉండలేదు. అవన్నీ తీసేసి రీమోడలింగ్ చేసేసుకుంటున్నారు, బిల్డింగ్లే కట్టేస్తున్నారు అనమాట. అలా ఉన్న ఇల్లుని ఎప్పటి నుంచో వీడియో తీద్దాం అనుకుంటున్నాను. మొన్న ఊరు వెళ్ళినప్పుడు తీసాను, ఇంకా అది నిన్ననే అప్లోడ్ చేశానండి. నిన్న కాదు మొన్న, 2 డేస్ అయింది. వీడియో చూసి ఎలాగుందో చెప్పాలి. అలాగే షార్ట్ వీడియోస్ కింద ప్రతి షార్ట్ వీడియో కింద ఫుల్ వీడియో లింక్ ఇస్తున్నాను, చూడండి. షార్ట్ వీడియోస్ కూడా సపోర్ట్ చేయండి. ప్రతి వీడియో చూసి లైక్ చేయటం మర్చిపోవద్దు. Like and share, comment compulsory చేయాలి. అలా చేస్తేనే కొంచెం ముందుకెళ్ళగలుగుతాం అన్నమాట యూట్యూబ్ ఛానల్లో. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళందరూ స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, లైక్ చేయండి. దుర్గా లీలాధర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సుందరంగా అందుకో.
Tommy game.
Welcome to live. లైవ్కి వచ్చేసేయండి. ఎవరు రారా? ఎవరు రావట్లేదు లైవ్కి. స్క్రీన్ మీద ఉన్న వాళ్ళైనా స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి. లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ ట్యాప్ ఇస్తే లైక్ పడుతుంది. ఆఫ్టర్నూన్ లైవ్లు ఈ మధ్యన చాలా తగ్గిపోయినాయి అన్నమాట, చేయట్లేదు. ఇలాగ అవకాశం ఉన్నప్పుడు కుదిరినప్పుడు చేస్తున్నాను, లేకపోతే అవ్వట్లేదు. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే మటుకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, దుర్గా లీలాధర్ యూట్యూబ్ ఛానల్.
అప్పుడే 6 మినిట్స్ అయింది. లైవ్కి వచ్చేసేయండి అందరూ. దుర్గా లీలాధర్ YouTube channel.
అమ్మ, ఎందుకమ్మా అలా పెడుతున్నావు? గాలి అలాగే వస్తుంది, పైన పైన ఫ్యాన్ ఉంది. అమ్మ, బ్యాట్ వాడిస్తున్నా.
ఆపేస్తున్నాను, ఎవరు రావట్లే. వచ్చిన వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. Durga Leeladhar YouTube channel subscribe. Full videos పూర్తిగా చూడండి. ప్రతి షార్ట్ వీడియో కింద ఫుల్ వీడియో లింక్ ఇస్తున్నాను, ప్లీజ్ కంపల్సరీ చూడండి. అది ఓపెన్ చేస్తే ఫుల్ వీడియోలోకి వెళ్తుంది. ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ అయ్యాయి కదా, కొంతమందికి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. హాఫ్ డే స్కూల్స్ April 24th నుంచి హాలిడేస్.
54.
24 నుంచి ఇవాళే ప్రభుత్వం నుంచి కూడా న్యూస్ వచ్చేసింది, April 24th last working day అని. అంటే మొన్నటి వరకు 20కి తొందరగా ఇస్తారు హాలిడేస్ అనుకున్నారు, అవన్నీ ఫేక్ న్యూస్లు అంట. ఇవాళ గవర్నమెంట్ నుంచి వచ్చిందన్నమాట. ఏప్రిల్ 24th వరకు ఎండలు నల్లా వెళ్ళాలి. ఎగ్జామ్స్ ఏమో 17th అయిపోతాయి పిల్లలవి, అయినా 24 దాకా వెళ్ళాలి.
అవునా అమ్మా?
తర్వాత టీచర్ పేరెంట్ మీటింగ్ పెడతారు, తర్వాత హాలిడేస్.
24 వరకు వెళ్ళాలా? నేనైతే వెళ్ళా.
ఏప్రిల్ 24th వరకు స్కూల్కి వెళ్ళాలి.
నేను వెళ్ళా. అమ్మ, ఎందుకు కాల్ చేస్తున్నావు? ఇలా ఇంకా పని
తిరగట్లేదు ఇది, ఇంకా సౌండ్.
అది అది
<laughs>
తయారీ నోట్లో పెట్టుకుంటుంది. అది అన్నం చేసినప్పుడు నోట్లో పెట్టుకున్నాను. దాని నాకు తెలుసు కదా ఎట్లా పడుకుంటుందో. ఇదిగో, ఇలా అంటే ఇలా అనుకుంటుంది.
సౌండ్ వస్తుంది కానీ తిరగట్లేదు ఇది.
ఆగు చెప్తా, ఇప్పుడు తిరుగుతుంది. ఇదిగో, చూపిస్తా. అలా కింద కన్నా అంటే వస్తుంది.
కిందకి పెట్టాను అలా.
తిరగదు.
వెరైటీ ఫ్యాన్ లాగా ఉంది ఇది. ఎలాగంటే తిరుగుద్దంట, నిలబెడితే తిరగదంట. ఓకే, బాయ్ అండి. ఎవరు రావట్లేదు లైవ్కి, లైవ్ బంద్ చేసేస్తున్నాను.
ఇప్పుడు 3 అవుతుంది.